సదా నారాయణ నారాయణ అని స్మరించే తనకన్నా గొప్ప భక్తుడు ఉండగలడా అని నారదుడికి ఒకింత గర్వం పెరిగింది. అదే విషయాన్ని మహావిష్ణువుతో పంచుకున్నాడు. తానే మహావిష్ణువు యొక్క గొప్ప భక్తుడిని అని, తనకన్నా గొప్ప భక్తుడు లేడు అని అన్నాడు. అందుకు శ్రీమన్నారాయణుడు ఒక రైతును చూపి ఆ రైతే తన భక్తులలో గొప్ప భక్తుడు అన్నాడు. కేవలం రోజుకు 3 మార్లు మాత్రమే నారాయణుడిని స్మరించుకునే అతను ఎలా గొప్ప భక్తుడు అని నారదుడు శ్రీ విష్ణువును ప్రశ్నించాడు. అందుకు మహావిష్ణువు నారదుడితో ఒక కుండ నిండా నీరు తీసుకుని ఒక్క చుక్క నీటిని కూడా కింద పడకుండా తన వద్దకి తీసుకురమ్మన్నాడు. నారద మహర్షి ఒక కుండ నిండా నీరు తీసుకుని ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా ఎంతో జాగ్రత్తగా తీసుకుని వచ్చి సంతోషంగా విష్ణుమూర్తికి ఇచ్చాడు. వెంటనే నారాయణుడు నారదుడితో ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా తీసుకువస్తున్న సమయంలో ఎన్నిసార్లు నారాయణ నామాన్ని స్మరించావు అని అడిగారు. దానికి నారదుడు తన శ్రద్ధ అంతా కుండలోని నీటిపైన ఉన్నందున ఒక్కసారి కూడా దేవుడి నామాన్ని స్మరించలేదు అని తెలియజేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడితో పనినే దైవంగా భావించి శ్రద్ధతో ఆ పని చేస్తే నా నామం జపించడం కన్నా అది గొప్పది అని చెప్పి నారదుడి అహంకారాన్ని విరిచేస్తాడు.